ఓం నమ శివాయ, Hara Hara Mahadev, Shambho Shankara. My dear friends, my dear masters and my dear gods, Paidivada Prakruthi valley Shiva Kailash pyramid శక్తి క్షేత్రం పదహారు ఇంటూ పదహారు సైజు గల ఈ పిరమిడ్ శక్తి క్షేత్రం పత్రిజీ గారి స్ఫూర్తితో ఈ యొక్క శక్తి క్షేత్రం ఇక్కడ రూపుదిద్దుకుంది. కావున ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్స్ కూడా ఇక్కడ సాధన చేసి అపారమైన విశ్వశక్తిని పొంది మిమ్మల్ని మీరు ఉద్ధరించుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్రకృతి ఒడిలో ఉంది. విశ్వశక్తి ఇక్కడ సాధన చేస్తే అపారమైన శక్తి మనం పొందుతాం. కావున ప్రతి ఒక్కరూ కూడా వచ్చి సాధన చేసి ఆ విశ్వశక్తి పొంది మిమ్మల్ని మీరు ఉద్ధరించుకుంటారని ఆశిస్తున్నాం. మళ్ళీ ఆ కొండపైకి ట్రెక్కింగ్ కూడా వెళ్ళొచ్చు. ఓపిక, సహనం ఉన్న వ్యక్తులు ఆ పై ట్రెక్కింగ్ కూడా చేయడానికి అవకాశం ఉంది. కావున ఇక్కడ ట్రెక్కింగ్ చేస్తూ సాధన చేస్తూ మీ యొక్క ఆత్మ ఎదుగుదలకు ఉన్నతంగా పనిచేస్తుంది. కావున ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్స్ ఈ యొక్క అవకాశం ఉపయోగించుకొని.